ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడి చేసి ఎంఆర్ఓతో పాటు ఆర్ఐని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నట్లుగా బాధితుడు మహేష్ పేర్కొన్నారు. లింగాపూర్ గ్రామానికి చెందిన ఆలకుంట మహేష్ ఇసుక అక్రమ రవాణా చేస్తున్నాడని ఎస్ఐ వెంకటస్వామి ట్రాక్టర్ సీజ్ చేసి తహసీల్దార్ రమేష్ కు బైండ్ ఓవర్ చేసినట్లుగా బాధితుడు తెలియజేశారు. సీజ్ చేసిన ట్రాక్టర్ ని విడిపించాలి అంటూ తహసీల్దార్ రమేష్ ను కోరగా 1,00,000 రూపాయల లంచం డిమాండ్ చేశారన్నారు. ఆర్ఐ సూచనల మేరకు 50,000 రూపాయల అంగీకారం కుదిరినట్లుగా బాధితులు తెలిపారు. తహసీల్దార్ వేధింపులు భరించలేక బాధితుడు ఏసీబీని ఆశ్రయించడం జరిగిందన్నారు. ఏసీబీ అధికారుల పర్యవేక్షణలో 25,000 రూపాయల డీడీతో పాటు 12,000 రూపాయల నగదును తహసీల్దార్ రమేష్ కు చెప్పినట్లుగా రెవెన్యూ ఇన్స్పెక్టర్ శ్రీధర్ కు ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నట్లుగా బాధితుడు మహేష్ చెప్పారు.
లింగపూర్ గ్రామంలో బండి దొరికింది సార్. ఎస్ఐ గారికి దొరికితే ఎంటీ బండి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టింది సార్. పెట్టి బ్యాండ్ కేసు రాసి బ్యాండ్ ఓవర్ చేసింది సార్. మన మండలం రామగుండం మండలంలో తీసుకొచ్చి ఎంఆర్ఓకి అప్పచెప్పింది సార్. అప్పచెప్పి బ్యాండ్ ఓవర్ చేసుకున్నారు సార్. చేసుకున్నాలే మళ్ళీ 2 రోజులు గ్యాప్ ఇచ్చి ఫైల్ ఎంఆర్ఓ ఆఫీస్కి పంపించిన, రిలీజ్ ఆర్డర్ తీసుకోరా అని చెప్పి ఎస్ఐ గారు చెప్పింది సార్. పోయినాలే ఇక్కడ తహసీల్దార్ దగ్గరకు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వచ్చినాలే ఎంఆర్ఓ 1,00,000 రూపాయలు పైన అని చెప్పి నాతో మాట్లాడింది సార్. మాట్లాడినాలే బతలాడినా సార్, రిక్వెస్ట్ చేసిన సార్. రిక్వెస్ట్ చేస్తే 75,000 అన్నాడు సార్. మళ్ళీ రిక్వెస్ట్ చేసిన సార్. రోజు రిక్వెస్ట్ చేసుకుంటా దండం పెట్టుకుంటా కాళ్ళు మొక్కుంటా రిక్వెస్ట్ చేస్తే 50,000 అన్నాడు సార్. 50,000 అన్నట్టుగా అస్సలు వింటలేడు సార్. ఎంత చెప్పినా కానీ దండం పెడతా కాళ్ళు మొక్కుతా అస్సలు వింటలేడు సార్. వింటకపోతే దారంలో శివరాను 12,000 మాట్లాడిందంట సార్. దారంలో శివరాం 12,000 కడితే ఆయన నేను 12,000 కట్టినా మహేష్, నేను మాట్లాడతా అంటే అని చెప్పి అన్నాడు సార్. ఆర్ఐ అప్పుడే వచ్చి మండల ఆఫీస్కి మళ్ళా సారు కలిస్తే ఆర్ఐని పిలిపించి మాట్లాడుపో అని చెప్పి ఆర్ఐతో అన్నాడు సార్. ఆర్ఐ వచ్చుడుతుంటే దారంలో శివరాం 12,000 ఇచ్చిండు, నువ్వు అదే తీసుకొని రాపా అని చెప్పి దారంలో శివరాం పేరు చెప్పి 12,000 రూపాయలు నా దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది సార్.
25,000 డీడీను 12,000 రూపాయలు తీసుకోవడం జరిగింది సార్. 1,00,000 రూపాయలు డీడీ కట్టుకొని వచ్చినారుగా పైన 70,000 1,00,000 రూపాయలు అని చెప్పి అంటారు, లేకుంటే పైసలు తీసుకురమ్మంటారు సార్. ఎంఆర్ఓ సార్ తీసుకురమ్మంటే అప్పుడు నా మనసుకు బాధ అనిపించి ఇక బండి ఇడిచిపెట్టుకుంటా నాకు చేసుకుంటే బతికేటోళ్ళం, అదే బండి లోపల వినాలే మేము బతకలేము, ఇక నేను చచ్చిపోయి ఏదన్నా తాగి చచ్చిపోతా అని చెప్పి నా మనసుకు అనిపించింది సార్. బాగా ఆలోచించి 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 చేసే వరకు నాకు ఏసీపీ సార్ అని ఇట్లా లంచం ఇస్తే పట్టుకునేటోళ్ళు ఉంటారని చెప్పి నా మనసుకు తగిలింది సార్. 18లకు ఫోన్ చేసి ఏసీపీ సార్ నెంబర్ కనుక్కోవడం జరిగింది సార్. కనుక్కున్న వాళ్ళే సారు మాట్లాడడం జరిగింది. జరుగుతుంటే ఏసీపీ సార్ ఏమన్నాడంటే నీకు న్యాయం చేస్తా బాబు అని చెప్పి మాట్లాడిండు. మాట్లాడి ఇది చేసింది సార్.